రాజ్యాధికారం కోసం, సామాజిక న్యాయం కోసం బీసీలంతా ఏకతాటిపైకి రావాలని ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య అన్నారు. సోమవారం మాస్టర్జీ కాలేజీ కాన్ఫరెన్స్ హాల్లో బీసీ జేఏసీ కన్వీనర్ కూడా మాజీ చైర్మన్ సంగంరెడ్డి సుందరరాజు యాదవ్ అధ్యక్షతన బీసీ ధూమ్ధాం సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సారయ్య మాట్లాడుతూ బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి రాజ్యాధికారం దిశగా పోరాటాలు చేయాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. అగ్రవర్ణాలు బీసీలను కులాల వైజ్గా చీల్చి వారి పీఠాలు కదలకుండా చూసుకుంటున్నారని అన్నారు. బీసీలకు రాజ్యాధికారం రావాలంటే బీసీ జనగణన ఒక్కటే పరిష్కార మార్గమని సూచించారు. జేఏసీ కన్వీనర్ కూడా మాజీ చైర్మన్ సంగంరెడ్డి సుందరరాజు యాదవ్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఈడబ్ల్యూఎస్ వారికి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు అమలవుతున్నాయని చెప్పారు. దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేయాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లను సాధించాలంటే గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో బీసీ సంఘాలన్నీ ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పారు. కార్యక్రమంలో బీసీ జేఏసీ చైర్మన్ గా సుందరరాజు యాదవ్ ను 14 మండలాల నుంచి వచ్చిన ప్రతినిధులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కార్యక్రమంలో ప్రొఫెసర్ గడ్డం భాస్కర్, డాక్టర్ కాళీప్రసాద్, వేణుమాధవ్ గౌడ్, పులి రజనీకాంత్, నరెడ్ల శ్రీధర్, మునిగాల సమ్మయ్య, కావటి స్వామి, ఆకారపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.